సందర్భంగా రఘునాథ్ మాట్లాడుతూ నమో యాప్ ద్వారా ప్రతి బీజేపీ కార్యకర్త 5, 10, 50, 100, 500 రూపాయల వరకు తమకు తోచినంత సూక్ష్మ విరాళం పార్టీకి నిధికి విరాళం అందించాలని కోరారు. ప్రతి ఒక్క కార్యకర్త ఈ సూక్ష్మ విరాళం కార్యక్రమంలో పాల్గొనాలని, విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు వంగపల్లి వెంకటేశ్వరరావు, పెద్దపల్లి పురుషోత్తం, రవీందర్రావు, రజనీష్ జైన్, పులగం తిరుపతి, పట్టి వెంకటకృష్ణ, జోగుల శ్రీదేవి, బియ్యాల సతీష్రావు, గాజుల ప్రభాకర్, బుద్దారపు రాజమౌళి, కూచాడి సతీష్, పూదరి రమేష్, బోయిని దేవేందర్, నాగుల రాజన్న, రజలాల్ యాదవ్, మేనసూరి, జాడి సత్యనారాయణ, కుప్పిరాల విజయ్, దేవిసాయి మరియు తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, బండి సంజయ్ గారి. భారత్ మాతా की, భారత్ మాతా की, బీజేపీ.
భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడానికి కార్యకర్తలందరూ కూడా సమయం ఇస్తారు, త్యాగం చేస్తారు. దాంతోపాటు కార్యకర్తల పార్టీ ఇది భారతీయ జనతా పార్టీ. కార్యకర్తలందరూ కూడా సూక్ష్మ విరాళాలు అంటే మైక్రో డొనేషన్స్, 5 రూపాయలు కావచ్చు, 10 రూపాయలు కావచ్చు, 100 రూపాయలు కావచ్చు, 1000 రూపాయలు అందరూ కూడా పార్టీకి విరాళంగా ఇవ్వడానికి కొరకు నరేంద్ర మోదీ గారి నమో యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈరోజు మంచిర్యాల జిల్లాలో ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ మేము లాంచ్ చేయడం జరిగింది. కార్యకర్తలందరూ కూడా, బీజేపీ కార్యకర్తలందరూ కూడా నమో యాప్ ద్వారా అందరూ కూడా పార్టీ నిధి కొరకు సూక్ష్మ విరాళాలు, మైక్రో డొనేషన్స్ని 5 రూపాయలు, 10 రూపాయలు, 50 రూపాయలు లేదా 1000 రూపాయలను డొనేట్ చేయాల్సిందిగా కార్యకర్తలందరినీ ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ యాప్ ద్వారా ఒక డొనేషనే కాకుండా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి వారు చేస్తున్న ఏవైతే సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు అన్నిటికి కూడా అందరికి కూడా కలిపే నెట్వర్క్ ఈ నరేంద్ర మోదీ యాప్. ఈ నమో యాప్ని అందరు డౌన్లోడ్ చేసుకొని విరాళాలు ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను.